తెలంగాణలో చారిత్రాత్మకమైనటువంటి సందర్భం వచ్చింది. ఏళ్ల తరబడి బీసీ బిడ్డలు హక్కుల కోసం, ఆత్మగౌరవ పోరాటం కోసం ఎన్నో కుల సంఘాలుగా విడిపోయి పోరాటం చేసినటువంటి సందర్భం ఉంది. కానీ మొట్టమొదటిసారిగా ఇవాళ ఎమ్మెల్సీ కవిత గారు బీసీ బిడ్డల కోసమని డెబ్బై రెండు గంటల దీక్ష చేపట్టబోతున్నాం. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కానీ బీజేపీలో ఉన్నటువంటి పెద్దల్ని మేము అడుగుతున్నాం, మరి అందరం కోరుకునేది బీసీ బిల్లులే అయినప్పుడు బీసీలకి ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టసభలల్లా రిజర్వేషన్ అంశం పైన మొట్టమొదటి నుంచి కూడా కొట్లాడుతుంది కవితక్క. ఇవాళ కవితక్క మాట్లాడేసరికి ఎక్కడ లేనటువంటి బీసీ సంఘాలని చెప్పుకొని పూట గడిపే సంఘాలన్నిటి కూడా కోపాలు వస్తున్నాయి. నేను అడుగుతున్నా, ఒక చారిత్రాత్మకమైనటువంటి సందర్భం వచ్చింది. కవితక్క తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఇవాళ ఇందిరా పార్క్ దిశగా డెబ్బై రెండు గంటలు దీక్ష చేపడుతుంది. మరి బీసీ బిడ్డలుగా ఇలా బీసీ రిజర్వేషన్లు వస్తే కవితక్క ఇంట్లో కవితక్కకి కానీ కవితక్క కుటుంబానికి కానీ ఎటువంటి లబ్ధి జరగదు. కానీ మన వర్గాలు చట్టసభల్లో నలభై రెండు శాతం ఉంటే మన భవిష్యత్.